నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. గురుదేవ్ విద్యాలయంలో వార్షికోత్సవ సందడి, ఆటపాటలతో అదరగొట్టిన విద్యార్థులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గురుదేవ్ విద్యాలయంలో గత రెండు రోజులుగా వార్షికోత్సవ ఉత్సవాలు జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఆఖరి రోజు విద్యార్థులు వివిధ కళాత్మకమైన కార్యక్రమాలతో ఆకట్టుకున్నారు. మైమ్, భరతనాట్యం, కూచిపూడి, నాటిక, జానపద నృత్యాలతో అలరించారు. ఈ సందర్భంగా Gurudev school principal and correspondent Giri మాట్లాడుతూ విద్యతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగించే సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటలు, పాటలు, నృత్యాలు విద్యార్థుల సృజనాత్మకతను వెలికి తీస్తాయని, ప్రతి ఏటా పాఠశాల వార్షికోత్సవాన్ని నిర్వహిస్తున్న క్రమంలో విద్యార్థులకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, విద్యార్థి దశ నుంచే తల్లిదండ్రులను గౌరవించే విధంగా ఉండాలని, నమస్మృతి లోగోని క్రియేట్ చేసి దానిలో పలు అంశాలు అర్థవంతంగా ఉండే విధంగా రూపొందించామని అన్నారు. వార్షికోత్సవం సందర్భంగా చర్ల మండలంలోని జర్నలిస్టులను శాల్వాలతో సత్కరించారు. సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రుల సమక్షంలో ప్రశంసా పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో గురుదేవ్ విద్యాలయం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting S R seven T V news, Telangana state incharge.
Teacher అయితే టీచర్కే ఉందాం, డాక్టర్ అయితే డాక్టర్కే ఉందాం, యాక్టర్ అయితే యాక్టర్, పోలీస్ అయితే పోలీస్. ఆ యొక్క ఒక బౌండ్ లైన్ ఉంటుంది ప్రతి profession. Covers all the professions, solves all the problems. అంటే.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వి జెసికా. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. మా స్కూల్ పేరు గురుదేవ్ విద్యాలయం. మా ప్రిన్సిపల్ సార్ పేరు గిరి సార్. ఈరోజు మా స్కూల్ యాన్యువల్ డే సందర్భంగా నేను పార్టిసిపేట్ చేశాను. చాలా మంచిగా ప్రోగ్రామ్స్ జరిగాయి. నాకు ఈ సర్టిఫికెట్ కూడా వచ్చింది. Thank you గురుదేవ్ విద్యాలయం.
మా స్కూల్ పేరు గురుదేవ్ విద్యాలయం. మేము గురుదేవ్ విద్యాలయంలో చదువుకుంటున్నాం. ఇవాళ మా స్కూల్లో నమస్కృతి అనే ప్రోగ్రాం జరుగుతుంది. దానికి మా గిరి సార్కి చాలా thanks చెప్పాలి. త్రీ డేస్ నుంచి జరుపుతున్నారు. దానికి గిరి సార్కి thanks చెప్పాల్సిందిగా కోరుతున్నాం మేము. ఓకే అండి.
Hello everyone, I am Yuva from a student of Gurudev Vidyalaya. I am very happy to being a participate in this program.
నమస్కారం, అందరికీ నమస్కారం. నా పేరు లాహిని. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ పేరు గురుదేవ్ విద్యాలయం. ప్రిన్సిప మా గిరి సార్, మా స్కూల్ హెడ్ మాస్టర్ పేరు గిరిప్రసాద్ సార్. మా త్రీ డేస్ నుంచి మా స్కూల్లో యాన్యువల్ డేస్ జరుగుతున్నాయి. చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇవాళ మేమందరం పార్టిసిపేట్ చేసి చాలా సంతోషపడ్డాం.
Okay. Good evening, and I am very happy to share about this uh, Namaskruti program, which gave a lot of interest and lot of things to be learned. And here, first time I observed where the parents are respected highly, even that was taught in the schools du- okay, during the Namaskruti, and most of the people, most of the parents were very happy to celebrate this, and even the students, those who were not aware of the respects of the parents, they started to learn and they just uh, learn through this program. So we are very happy to conduct this program, and we had a wonderful moments in three days, and we had a great, great, great time with all the parents, with teachers and all the well-wishers. So we are very happy to celebrate. And one more thing, here in this is the one platform in the Gurudev Vidyalayam where we find all the curricular activities like singing, music, dancing and kolatam, all the different kinds of activities with the good quality education. So we are trying to give our best for the students, for the betterment of the future, betterment of the parents and future for the students. And we are very lucky to have this Gurudev Vidyalayam, and we are proud to be a Gurudev Vidyalayam. And, and finally, I want to wish, uh, to my parents that the Namaskruti, that means it is the respect all the, I give respect to all the parents of the Gurudev Vidyalayam and all. Thank you so much. And this is James from Odisha.